గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం వారి సహకారంతో కంప్యూటర్ శిక్షణ తరగతుల కార్యాలయం గురువారం ప్రారంభమైంది. వైశ్య బ్యాంక్ కాలనీలో ఏర్పాటు చేసిన ఈ కార్యాలయంలో భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ, ప్రజా వైద్యశాల డాక్టర్ నిమ్మల శేషయ్యలు లాంఛనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో కలిసిన మీడియాతో వారు మాట్లాడుతూ భవిష్యత్తు మొత్తం కంప్యూటర్ పరిజ్ఞానం, విజ్ఞానంతో ఉన్న నేపథ్యంలో జాషువా కేంద్రం వారు అతి తక్కువ ఫీజులతో ఈ శిక్షణ తరగతులు నిర్వహించడం ఎంతో అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సాంబశివరావు, నళినీకాంత్, కాసిం సైదా, కాసిం వలీ, ముత్యాలరావు, షేక్ గౌస్, అంకమ్మరావులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు ఈ గుజ్జనగుండ్లలో ఉన్న పేద విద్యార్థులు వారి కోసం ఈ గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం తరపున కంప్యూటర్ శిక్షణా తరగతులు అతి తక్కువ ఫీజుతో ప్రారంభించడం జరిగింది. మరి దీన్ని మా మిత్రులు డాక్టర్ నిమ్మల శేషయ్య గారు, నేను కలిసి ఇది ప్రారంభించడం జరిగింది. మరి దీనికి మరి అంకమరావు గారు, కృష్ణప్రసాద్ గారు మరి చేదోడు వాదోడుగా వాళ్ళ సాఫ్ట్వేర్, ఒకళ్ళ హార్డ్వేర్ ఇవ్వటం, మరి ఈ అవకాశాన్ని మరి అందరూ ఉపయోగించుకోవాలని, ఆ ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరూ మంచి అభివృద్ధి పదంలో ఉండాలని, ఏదైతే ఆ నాగళ్ళ శివప్రసాద్ గారు ఆశయంతో ఇవన్నీ చేస్తున్నారో మరి ఆశయాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ ఈ నిర్వాహకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం సహకారంతో గుజ్జనగుండ్ల మారుమూరు ప్రాంతంలో ఈ కంప్యూటర్ శిక్షణా కేంద్రం తక్కువ ఫీజుతో ప్రారంభించిన మా శివప్రసాద్ గారికి, మిగతా వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాన్ని రామకృష్ణ గారు నేను ప్రారంభించడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా ఎలాంటి మంచి కార్యక్రమం ఉన్నా ముందుండే వ్యక్తి మా రామకృష్ణ గారు. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మన అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగంలో నిర్బంధ విద్యను గురించి చెప్తా, నా ప్రజలందరికీ నిర్బంధ విద్య ఇవ్వండి, ఎప్పుడైతే చదువు ఉంటుందో సంస్కారం వస్తుంది, సంస్కారం వస్తే విజ్ఞానం వస్తుంది, విజ్ఞానం వస్తే అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి అయితే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టించబడితే సమాజం ముందుకెళ్తుంది, సమాజం ముందుకెళ్తే దేశం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందితే ప్రపంచంలో అగ్రస్థానంలో ఉంటామని చెప్పిన గొప్ప వ్యక్తి మన అంబేద్కర్ గారు. అలాంటి ఆశయంతో చాలా తక్కువ ఫీజుతో అందరికీ చదువును అందిస్తున్న రామకృష్ణ గారు మన గుంటూరు నగరంలో ఉంటూ మన అందరికీ గర్వకారణం. ఆయన ఒక మైలురాయిని దాటారు. 600 మార్కులకి 600 మార్కులు సాధించారు. మన భాష్యం విద్యాసంస్థలో ఉండటం మనందరికీ గర్వకారణం. ఇలాంటి మంచి కార్యక్రమం రామకృష్ణ నేను ఎప్పుడు ముందుంటామని, ఈ కంప్యూటర్ నిర్వాహక కేంద్రానికి మా సహాయకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ నా నమస్కారం.